తండ్రి ఉపదేశం వినుడి, మీరు వివేకమునందునట్లుగా ఆలకించుడి. నేను మీకు చెప్పేది సదుపదేశం, నా బోధను త్రోసివేయొద్దు. ఎందుకంటే నేను కూడా నా తండ్రి కుమారుడుగా ఉంటని, నా తల్లి దృష్టికి నేను సుకుమారుడనైనా ఏకకుమారుడనై ఉంటని. ఆయన నాకు బోధించుచు నాతో ఎట్లైనా, నీ హృదయము పట్టుదలతో నా మాటలు పట్టుకొనుము, నా ఆజ్ఞలను గైకొని ఎలా నీవు బ్రతుకుతావు. నా నోటి మాటలను మర్చిపోవద్దు. జ్ఞానం నీకు వస్తుంది, వివేచన నీకు వస్తుంది. 10వ వచనం, నా కుమారుడా నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడు వగుదువు. జ్ఞాన మార్గమును నీకు బోధించుచున్నాను, యథార్థ మార్గములో నిన్ను నడిపించి ఉన్నాను. ఏంటి ఈ మాటలు మన గురించి చెప్పగలరా దేవుడు? మనం చెప్పగలమా? నా మాట వింటే నువ్వు దీర్ఘాయుష్మంతుడు వగుతావు. నేను నీకు చెప్పే ఇన్స్ట్రక్షన్ నువ్వు విన్నట్లయితే ఈ లోకంలో నీ జీవితం బాగుపడుద్ది. నేను ఉపదేశించేటువంటి విషయాలు నీకు జ్ఞానాన్ని ఇస్తాయి. ఈ లోకంలో నువ్వు సరి అయిన రీతిలో గాడ్ ఇంటెండెడ్, ఆయన ఉద్దేశించినటువంటి జీవితాన్ని నువ్వు జీవించగలవు అన్న ధైర్యంతో మనం బోధించగలవా? దేవుని యొక్క ఆజ్ఞలు, నువ్వు దేవుని ప్రేమిస్తే ఆ ఆజ్ఞలు అట్లా చెప్పగలడు. లోకంలో ఏది ప్రమాదమో ఎవరు చెప్తారు? తల్లిదండ్రులు చెప్తారు, బయట వాళ్ళు కాదు. సో తల్లిదండ్రులే అనగలరు ఏమని? ఆలోచన సోమరి చీమల యొద్దకు వెళ్ళము. బయటోడంటే ఊరుకుంటారా అండి సోమరి. సో కాబట్టి మన పిల్లలు దీర్ఘాయుష్మంతులు కావాలి అంటే, నా ఆయుష్ నీ ఆయుష్ నువ్వే పడేసుకోరా అంటే బతికారు. ఎలా బ్రతుకుతారు? ఈ లోకంలో శ్రేష్టమైనటువంటి దేవుని మాటలను వాళ్ళకి ఇస్తే వాళ్ళు బ్రతుకుతారు. ఎలా బ్రతుకుతారు? జ్ఞానం కావాలి. ఈ లోకంలో ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, అది మనం నేర్పించాలి. లేకపోతే మోసగాళ్ళ చేతుల్లో, మోసగత్తెల చేతుల్లో చిక్కుపడిపోతారు.